హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే నేను మామిడికాయ తురుము పచ్చడి చేస్తున్నాను. ప్రతి ఒక్కరైతే ఏదో ఫంక్షన్లో టేస్ట్ చేసే ఉంటారు. ఒకవేళ చేయకపోయినా ఫస్ట్ టైం మన ఛానల్లోనే ఈ పచ్చడి చూస్తున్నట్లయితే చూసి ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నేనైతే ఇలా మామిడికాయలు మీడియం సైజ్ మామిడికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తూడ్చి ఆరబెట్టుకొని ఒక ఐదు కాయలతోనైతే నేను తురుము పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్క నిమిషం, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక యాభై గ్రాములు ఆవాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తంగా పొడి చేసుకోవాలి. కడిగి తుడిచి తడి లేకుండా ఆరబెట్టుకున్న మామిడికాయలని ఇలాగ పొట్టు తీసేసుకొని తురుముకోవాలి. తురుముకున్న మామిడికాయ తురుముని కప్పుతో కానీ గ్లాసులతో కానీ కొలత వేసుకోవాలి. వేసుకుంటున్నాను. ఈ కప్పుతో నాకైతే నేను తీసుకున్న ఐదు మామిడికాయల తురుము ఐదు కప్పులు అయితే అయ్యిందండి. ఈ మామిడి తురుములోకి అర స్పూన్ పసుపు, ముందుగా ఆవాలు మెంతులు ఫ్రై చేసుకుని పొడి చేసుకున్న పొడి మూడు స్పూన్లు వేసుకోవాలి. ఐదు కప్పుల మామిడి తురుముకి ఒక కప్పు కారం వేసుకోవాలి. అది కూడా తలకొట్టి వేసుకోవాలి. కారం వేసుకున్న అదే కప్పుతోటి ముప్పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇలా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. కప్పు కొలతల్లో కప్పున్నర వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూను ఆవాలు, నాలుగు ఎండుమిర్చి, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. చివరగా కొంచెం కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఈ తాలింపునైతే మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న మామిడి తురుములోకి డైరెక్ట్గా వేసేస్తున్నాను. స్టోర్ చేసుకోవాలి. నేనైతే కొంచెం చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను వేడి వేడి ఆయిల్. స్టోర్ చేసుకోవాలి. ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉండాలి అని నిల్వ ఉండాలి పచ్చడి అంటే. చల్లారిన తర్వాత అయితే తాలింపు వేసుకోండి.
ఇదే కొలతలతో ఎక్కువ పచ్చడి పెట్టుకున్నా కానీ బయట అయితే ఒక వన్ మంత్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ సెవెన్ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. చూశారు కదండి, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ తురుము పచ్చడి అయితే వెంటనే తినేయొచ్చండి. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అలాగా పక్కన పెట్టేసేసి తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చడి రెడీ. మీరు టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching.